ఇది 2 ఏళ్ల చిన్నారి జైత్ర కథ. మధ్యాహ్నం ప్రకాశవంతమైన సూర్యకాంతిలో పసుపుపచ్చ రంగుల ఆటో ఇంటి ముందు పట్పట్ అని మోగుతుంది. జైత్ర తన నీలం రంగు షర్టుతో అమ్మ చేయి పట్టుకుని ఉత్సాహంగా బయటకు వస్తాడు. జైత్ర, చూడు, బాబాయి వచ్చాడు అంటూ అమ్మ నవ్వుతుంది. రాజు బాబాయి కిటికీలోంచి చేయి ఊపి, ఏమిటి నా సూపర్ బాయ్, ఈరోజు ఎక్కడికి వెళ్దాము అని అడుగుతాడు. జైత్ర చేతులు కొట్టుకుంటూ గోగో పుట్ పుట్ అంటాడు. అమ్మ అతన్ని ఆటోలో కూర్చోబెట్టగా బాబాయి అతని భుజాన్ని నిమురుతూ గట్టిగా పట్టుకో నా హీరో అంటాడు. ఆటో కదిలేసరికి జైత్ర కిటికీ దగ్గర నిలిచి గాలికి చేతులు ఊపుతాడు. రోడ్డుపై నిద్రపోతున్న ఆవును చూసి అంబా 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 అని అరుస్తాడు. కుక్కను చూసి బో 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 అంటాడు. ఎగిరే పావురాల వైపు చూపించి పప్పు అని అంటాడు. బాబాయి హారన్ కొట్టినప్పుడు జైత్ర కూడా పీ పీప్ అని అనుకరిస్తాడు. ఒక ఐస్ క్రీం అమ్మాయి కుల్ఫీ కుల్ఫీ, చల్లటి కుల్ఫీలు అని మధురంగా అరుస్తూ కనిపిస్తుంది. ఆమె రంగురంగుల దుప్పటి కట్టుకుని, తలపై రంగుల గుడ్డ చుట్టి, చేతుల్లో పెద్ద ఐస్ క్రీం బాక్స్ ధరించి ఉంటుంది. జైత్ర ఆమె వైపు చూస్తే, అమ్మ, అది కుల్ఫీ అమ్మాయి బాబు, ఇష్టమైతే తీసుకుందాం అంటుంది. కుల్ఫీ అమ్మాయి జైత్ర వైపు చూసి ముసిముసి నవ్వుతుంది. రా చిన్నారి, నీకోసం తీయటి కుల్ఫీ ఉంది అంటుంది. అకస్మాత్తుగా వర్షం ప్రారంభమైతే జైత్ర కిటికీ నుంచి చేతులు చాపి టప్ టప్ తడి తడి అంటూ ఆనందిస్తాడు. ఇంటికి చేరుకున్నప్పుడు జైత్ర ఆటో సీట్ని కౌగిలించుకుని బై బై బాబాయ్ అంటాడు. అమ్మ సిగ్గుతో, చల్ జైత్ర, ఇంటికి వెడదాం, బాబాయికి బై బై చెప్పు. జైత్ర చేతులు ఊపుతూ బాబాయ్ బై బై పుట్ పుట్. రాజు బాబాయి ప్రేమగా బై బై జైత్ర, రేపు మళ్ళీ వస్తాను. బాబాయి మంచి మంచి ప్రదేశాలకు తీసుకెళతాడు. ఆకాశంలో వర్షం ఆగి ఇంద్రధనుస్సు కనిపిస్తుంది. ప్రతి ప్రయాణం ఒక అద్భుతం. జైత్ర చిన్నవాడు, కాని అతని ప్రపంచం చాలా పెద్దది. ప్రతిరోజు కొత్త విషయాలు నేర్చుకుంటాడు, ముఖ్యంగా తన ప్రియమైన బాబాయితో. జైత్ర కథలు చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని జైత్ర సాహసాలు త్వరలో వస్తాయి. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.